K B R news కి స్వాగతం.
ఆదోని డివిజన్, కర్నూలు జిల్లా ఆదోని దూదేకుల సంఘం గౌరవ సహాయదారుడు పి సాయిబాబా స్వగృహం నందు దూదేకుల కులానికి చెందిన సమీర్ రాజా IRS ఘనంగా సాలువా పూలమాలతో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రాలయం, ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు నియోజకవర్గం దూదేకుల నాయకులు పాల్గొన్నారు.
మొదటగా ఇక్కడికి ఆ, ఎక్కడి నుంచో ఆదోని, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు, మంత్రాలయం, ఆ, అన్ని నియోజ నియోజకవర్గాల నుండి ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం. ఆ, ఆ, షార్ట్ నోటీస్లో ఇవాళ మార్నింగ్ చెప్పగానే వెంటనే వాళ్ళ పనులు కూడా మానుకొని ఇక్కడికి వాళ్ళ టైం ఇవ్వడానికి వచ్చిన అందరికీ ఆ, నేను నా తరఫున thanks చెప్తున్నాను. అండ్ పెద్దవాళ్ళు చాలామంది చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. సో వాటన్నిటికీ నేను డిజర్వ్ డిజర్వింగ్ కాకపోవచ్చు, బట్ వాళ్ళు మాట్లాడిన మాటలు నాకంటే కూడా వాళ్ళ గురించి, వాళ్ళ ఆ, మంచి మనసు గురించి అవి సిగ్నిఫై చేస్తాయి. సో అండ్ ఈ మొమెంట్ అనేది ఆ, అందరికీ హ్యా- నా ద్వారా హ్యాపీనెస్ కల్పిస్తున్నందుకు దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అండ్ ఎడ్యుకేషన్ పరంగా కానీ, లేకపోతే సివిల్ సర్వీసెస్ పరంగా కానీ, ఇంకా ఇలా ఎవరో అక్కడొకరు ఇక్కడొకరు అన్నట్టు కాకుండా ఇంకా ఎక్కువ మంది ఉండాలి ఆ, అనే ఆశతో, ఆశయంతో ఇంకా ముందుకు వస్తే డెఫినెట్గా నేను నా వంతు సపోర్ట్ చేయడానికి, గైడెన్స్ ఇవ్వడానికి, లేకపోతే సో అలా నేను ఎప్పటికీ రెడీగా ఉంటానని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ యా, వన్స్ మోర్ ఇంకొకసారి అందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ టైం ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.